మంచిర్యాల జిల్లా కాసిపేట మండలంలో ఘనంగా బహుజన పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి కార్యక్రమం మండలంలోని కొండాపూర్ చౌరస్తాలో మండల గౌడ సంఘం, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జన్మదినోత్సవ కార్యక్రమం ఈరోజు మోకుదెబ్బ మండల అధ్యక్షుడు మార్క శ్రీనివాస్ గౌడ్ అధ్యక్షతన నిర్వహించారు. సర్వాయి పాపన్న చిత్రపటానికి మోకుదెబ్బ ప్రజా సంఘాల నాయకులు పూలమాల సమర్పించారు. ఈ సందర్భంగా మోకుదెబ్బ మండల సలహాదారు పల్లె మల్లయ్య మాట్లాడుతూ, సర్వాయి పాపన్న మూడు వందల యాభై సంవత్సరాలకు పూర్వమే దేశంలోని మొట్టమొదటిసారిగా తెలంగాణలో బహుజన రాజ్యాన్ని స్థాపించిన యోధుడని అన్నారు. నలభై సంవత్సరాలు తెలంగాణను పరిపాలించిన యోధుడని, అంతటి ఘన చరిత్ర కలిగిన పాపన్న చరిత్రను దేశంలోని మనువాద చరిత్రకారులు కనుమరుగు చేశారన్నారు. మనువాద చాతుర్వర్ణ వ్యవస్థకు వ్యతిరేకంగా బహుజన కులానికి చెందిన పాపన్న రాజ్యాధికారాన్ని చేయడాన్ని బ్రాహ్మణవాదులు జీర్ణించుకోలేకపోయారన్నారు. అందుకే సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర భావి తరాలకు తెలియకుండా చేశారన్నారు. దేశానికి వచ్చిన బ్రిటిష్ వారి కాలంలో పాపన్న చరిత్ర బాహ్య ప్రపంచానికి తెలిసిందన్నారు. పాపన్న చిత్రపటం విగ్రహాన్ని లండన్ మ్యూజియంలో పెట్టడం వల్ల నేడు బహుజన వర్గాలకు అతడి గురించి తెలిసిందన్నారు. బహుజన యోధుడు పాపన్న స్ఫూర్తిగా తీసుకొని బహుజన రాజ్య స్థాపన కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలంతా ఏకం కావాలని పిలుపిచ్చారు. సామాజిక చైతన్య వేదిక ప్రధాన కార్యదర్శి కొమ్ముల బాపు మాట్లాడుతూ, బహుజన వర్గాలలో ఐక్యత లేకపోవడం వల్లే ఎనభై ఐదు శాతం ఉన్న మనపై పదిహేను శాతం లేని అగ్రవర్ణాలు వందల సంవత్సరాలుగా పెత్తనం చెలాయిస్తున్నాయన్నారు. బహుజన పోరాట యోధుడు సర్వాయి పాపన్నను ఆదర్శంగా తీసుకొని బహుజనులమంతా బానిసత్వాన్ని విడనాడి ఐక్య ఐక్యతతో బహుజన రాజ్యం కోసం పోరాడాలన్నారు. సామాజిక చైతన్య వేదిక సలహాదారు మద్దినేని చిన్నభీమయ్య మాట్లాడుతూ, బహుజన వర్గానికి చెందిన సర్వాయి పాపన్న దొరల పెత్తందారులను ఎదిరించి నలభై సంవత్సరాలు పరిపాలించడం సామాన్యమైనది కాదన్నారు. పాపన్న చరిత్ర భావితరాలకు గుర్తుంచుకునేందుకు గౌడ కులస్తులంతా పాపన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలన్నారు. ఆదివాసీ సేన మండల అధ్యక్షుడు మడావి వెంకటేష్ మాట్లాడుతూ, సర్వాయి పాపన్న బహుజన వర్గాన్ని ఏకతాటిపై తెచ్చి పరిపాలన సాగించాడన్నారు. పాపన్న పోరాట స్ఫూర్తితో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలమంతా ఏకమై బహుజన రాజ్యానికి కృషి చేయాలన్నారు. తుడుందెబ్బ మండల అధ్యక్షుడు సండ్ర భూమయ్య మాట్లాడుతూ, బహుజన పోరాట యోధుడు సర్వాయి పాపన్న జీవిత చరిత్రను బహుజనులంతా తెలుసుకోవాలన్నారు. పాపన్న పరిపాలనను ఆదర్శంగా తీసుకొని బహుర బహుజన రాజ్య స్థాపన కోసం అందరం ఏకం కావాలన్నారు. మండల కాంగ్రెస్ నాయకుడు రాజమౌళి మాట్లాడుతూ బహుజన కులాలన్నీ ఏకమై సర్వాయి పాపన్న తెచ్చిన బహుజన రాజ్య సాధన కోసం కృషి చేయాలన్నారు. కార్యక్రమానికి వంద సమర్పణ చేసిన మండల మోకుదెబ్బ అధ్యక్షుడు మార్క శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ సర్వాయి పాపన్న ఆశయ సాధన కోసం బహుజన కులాలమంతా ఏకం కావాలన్నారు. వచ్చే సంవత్సరం మండలంలో సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఘనంగా పాపన్న జయంతి నిర్వహిస్తేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఐకాస కన్వీనర్ శిరోజు మురళి, గోనెల శ్రీనివాస్, మండల గౌడ సంఘం సలహాదారులు నేరెల్లి బుగ్గయ్య గౌడ్, కోడూరి గురువయ్య గౌడ్, కోడూరు విద్యాసాగర్ గౌడ్, మండల ప్రధాన కార్యదర్శి పోడేటి రాజాగౌడ్, సంయుక్త కార్యదర్శి తాటిపాముల రాజగౌడ్, మండల యూత్ కమిటీ అధ్యక్షులు కొయ్యడ అంజన్న గౌడ్, ప్రధాన కార్యదర్శి శ్రావణ్ గౌడ్, సంయుక్త కార్యదర్శి తాటిపాముల సాయి కిరణ్ గౌడ్, కోశాధికారి బుర్రా ప్రకాష్ గౌడ్, కాసిపేట, ధర్మరావుపేట, మల్కపల్లి, కొండాపూర్ గ్రామ కార్యదర్శులు మార్క మహేష్ గౌడ్, నేరెల్లి రవిగౌడ్, తాటిపాముల సాయి కిరణ్ గౌడ్లతో పాటు మండల గ్రామ గౌడ సంఘ సభ్యులంతా కార్యక్రమంలో పాల్గొన్నారు.
ధన్యవాదాలు. ఎందుకంటే భా మన భారతదేశ చరిత్రలోనే సర్వాయి పాపన్న ఒక బహుజన రాజ్యాన్ని దాదాపు మూడు వందల ఈ యొక్క చాతుర్వర్ణ వ్యవస్థలో నాలుగో స్థానం మనం. ఇదంతా మనం ఎప్పుడు కూడా ఈ పై మూడు వర్ణాలకే సేవలు చేసుకున్నాం కాబట్టి మనం ఎప్పుడు రాజ్యాధికారం లే వాళ్ళు ఈ ఉన్నటువంటి పై రెండు వర్గాలు అయినటువంటి బ్రాహ్మణ క్షత్రియ వర్గాలు ఒప్పుకోలేదు. ఎందుకంటే ఈ చాతుర్వర్ణ వ్యవస్థలో వీరే పరిపాలించారు కాబట్టి ఈ దాన్ని ఆర్సీ కులాలను కలుపుకుని ఒక రాజ్యాన్ని పరిపాలించాడు. కాబట్టి ఆయన ఇప్పటికీ మనకు దాదాపు ఈ రెండు వేల సంవత్సరాలుగా ఈ దేశంలో వాళ్ళ బ్రాహ్మణ క్షత్రియ ఆధిపత్యంలో ఉన్నది. కాబట్టి ఈ అణగారిన వర్గాల ఈ బహుజన ఇప్పుడు మనం మనం చాలా మంది స్వాతంత్రం వచ్చినప్పటి నుండి బహుజన రాజ్యం రావాలి, బహుజన రాజ్యం రావాలని బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్ వీళ్ళంతా మన పోరాటాలు చేస్తూనే ఉన్నారు. కానీ అది సాధ్యపడలేదు. కానీ అలాంటిది ఒక మూడు వందల నాలుగు వందల సంవత్సరాల క్రితమే ఈ తెలంగాణలో ఒక నలభై సంవత్సరాలు పరిపాలించింది. కాబట్టి ఆయన యొక్క చరిత్ర కానీ ఆయన యొక్క విషయాన్ని కానీ ఈ బ్రాహ్మణ చారిత్రక కారులో ఆయన రికార్డ్ చేయకుండా అసలు అసలు పాప పాపన్న ఒక బందిపోటు దొంగగానే వెళ్ళిపోయింది. కానీ ఒక రాజ్యాన్ని పరిపాలించిన వ్యక్తిగా లేదు. కాబట్టి ఇప్పటికైనా మనం అంతా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలమంతా మూడవ మనం అనగన అనగబడి అణచబడే ఉన్నాము. మనం రాజ్యాధికారానికి దూరంగా ఉన్నాం. కాబట్టి పాపన్న చరిత్రను మనం ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులమంతా మనలో తీసుకొని అలాంటి రాజ్యాధికారం కోసం మన మధ్య ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం రిజర్వేషన్ల విషయంలో ఈ బహుజన్స్ అంతా మనం బీసీలమంతా ఇప్పటికీ అన్యాయానికి గురవుతున్నాం. అందరికీ ఎవరి జనాభా ఎంత ఉన్నదో వాళ్ళకి రిజర్వేషన్ ఉంటుంది. కానీ బీసీల కాడికి వచ్చే వరకు మనం దాదాపు అరవై నుండి అరవై ఐదు శాతం ఉన్నా మనకు ఇరవై ఏడు శాతమే రిజర్వేషన్ ఉన్నాయి. మళ్ళీ పదవులకు ఏడా కూడా మనకు జనాభా తగ్గట్టుగా పదవులు రావడం. కాబట్టి మనం అంతా ఎస్సీ ఎస్టీ బీసీల అంతా మన పాపన్నను పూర్తిగా తీసుకొని మన అంతా రాజ్యాధికారం కోసం కృషి చేయాలని కోరుతూ ఈ కార్యక్రమానికి హాజరైన అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా వచ్చిన వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు. నాకు పెద్దగా తెలియకపోయినా వారి గురించి అప్పుడప్పుడు వింటా ఉంటా, చెప్తా మీకు. మరి అల్లూరి సీతారామరావు తరహాలోనే మన సర్దారు పాపన్న గౌడు స్వతంత్రానికంటే ముందే మూడు వందల సంవత్సరాల ముందు పోరాటం చేయడం జరిగింది బ్రిటిష్ వారితో. మరి మనం బీసీలు కావడం వలన మన చరిత్ర బయటికి రాలేదు. మామూలుగా పోరాటం చేయాలని చాలా మన బీసీల కోసము, బహుజనుల కోసము అందరూ ఐకమత్యంగా ఉండాలి, స్వాతంత్రం రావాలి అనే ఉద్దేశంతో ఆ సర్దారు పాపన్న గౌడు ఎంతో పోరాటం చేసిండు. మరి అటువంటి పోరాటాన్ని మనం ఇప్పుడిప్పుడే కొంచెం చదువుకున్న వాళ్ళు ఆ యొక్క పాపన్న గౌడ్ను మనం ముందుకు తీసుకెళ్తున్నాము. ఈ సందర్భంగా నేను ఎక్కువ చెప్పకుండా ఇక్కడ ఉన్న, ఎందుకంటే జయశంకర్ సారు ఒక గోల్డ్ దానికి సంబంధించిన అవసర కులానికి సంబంధించిన వాడు. మరి అట్లాగే మన పాపన్న గౌడు మన జాతికి సంబంధించిన వాడు, స్వతంత్ర కోసం పోరాడిండు, బహుజనుల కోసం పోరాడిండు, ఒక క్యాస్ట్ కోసమే పోరాడలే. కాబట్టి మనమందరము ముందు తరాల వారికి, మనం ఇప్పుడు యాభై అరవై సంవత్సరాలని మనకే ఈ వీళ్ళ చరిత్ర మనకు తెలవలేదు. నేనేమన్నానంటే ఈ యొక్క మీ అందరికీ నమస్కరించి చెప్పడం ఏమనంటే, ఒక పాపన్న గౌడిది చిన్న విగ్రహం మనం ఇక్కడ ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరం మనమందరము ఆ యొక్క మహావీరునికి, మహాయోధునికి, మహాత్మునికి మనము నివాళులర్పిస్తూ మనము గుర్తు చేస్తే భావితరాల అటువంటి పిల్లలకు కూడా మనవాడు ఎంతో సంవత్సరానికి ముందు పోరాడి మనకు స్వాతంత్రం సాధించి పెట్టిన మహాత్ముడు అని గుర్తుంటుంది. మామూలుగా ఇప్పుడు ముప్పై నలభై యాభై పదిహేను ఇరవై సంవత్సరాల పోరాడిన వాళ్ళకే దండలేస్తూ ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు పెడుతుండ్రు. మరి మన గౌడు మూడు వందల సంవత్సరాల క్రితమే అల్లూరు స్వాతంత్ర అల్లూరి సీతారామ త్వరలో కొట్లాడి యుద్ధం సాధించి బ్రిటిషులతో పోరాడిన మహా వ్యక్తి. అది పిల్లలకు తెలియాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి వారి గురించి నాకు ఎక్కువ తెలియదు కాబట్టి మీరందరూ మల్లన్న గారు తెలిసేటట్టు వారికి ప్రతి సంవత్సరం ఒక మనం విగ్రహం తయారు చేసి మనందరం సహకరించి ఇక్కడ, ఎందుకంటే మన దగ్గర గౌడ్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి.
పాపన్న గౌడ్కి.
దేని గురించి అయితే పోరాటం చేసిండో మన అందరికీ తెలుసు. బహుజనులు అందరూ ఒకటయ్యి రాజరికం మన చేతిలో ఉండాలని పోరాటం చేసిండు. ఎందుకంటే ఇప్పుడు ఎవరెవరో అనుభవిస్తారు కాబట్టి మనం కూడా బహుజనులు అందరూ ఒకటయ్యి ఏకతాటిగా వచ్చి మనం కూడా ఓ మంత్రి, ఎమ్మెల్యేనో లేకపోతే సీఎంఓ, ప్రధానమంత్రి కూడా మనం కూడా ఆ స్థాయిలో ప్రతి ఫలం అనుభవించాలని, మనం కూడా అనుభవించాలంటే మనము ఒక తాటిగా వచ్చి మనం కూడా ఉద్యమం చేసి ఆయన స్ఫూర్తిని తీసుకొని మనం కూడా ఉద్యమం చేసి ఏకతాటిగా వచ్చి మనం కూడా పోరాటం చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే ఆయన స్ఫూర్తిని కూడా మనం ముందు తీసుకెళ్తూ మనం కూడా ఐక్యంగా పోరాటం చేస్తూ ముందు తీసుకెళ్ళాలని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ రామ్ రామ్.
మరి ఆయన పోరాటం చేయవలసి వచ్చింది. మరి ఎందుకు పోరాటం చేయవలసి వచ్చింది? ఆ రోజు ఆయన దేని విధంగా పోరాటం చేసిండు, ఎందుకు పోరాటం చేసి మరి చనిపోవడం జరిగింది? మరి ఏదైతే బడుగు బలహీన వర్గాలు మరి పేదవారు ఎవరైతే ఉన్నారో మరి అగ్ర కుల కులాల వర్ణాలకు చెందిన వారు మరి ఆ కులాల మీద దాడులు చేసుడు, అత్యాచారాలు చేసుడు, మరి వాళ్ళు చేసినటువంటి భూములను మరి కబ్జాలు చేసుడు అలాంటివి ఆ రోజు జరిగినాయి. ఆ విధంగా జరిగినాయి కాబట్టి మరి పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది. ఎవరో ఒకరు మరి ముందుకెళ్ళి మరి ఎదిరించకపోతే మరి ఈ ప్రజలు మరి బతకలేరని చెప్పి మరి ఆ రోజు సర్వాయి పాపన్న మరి పంతొమ్మిది వందల పదహారులోనే మరి ఆ ముందుకొచ్చి ఉద్యమం పోరాటం అనేది చేయడం జరిగింది. ఆ పోరాటంలోనే మరి ఎంతో ఈ ఈ యొక్క వరంగల్ జిల్లాలో పుట్టి మరి మన తెలంగాణ రాష్ట్రాన్నే మరి కొన్ని సంవత్సరాలు మరి అతను ఏకదాటిగా పోరాటం చేసి మరి కొన్ని సంవత్సరాలు అతను పరిపాలన కూడా చేయడం జరిగింది. కాబట్టి అతని స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం కూడా ఈరోజు ఎంతోమంది గౌడ కులస్తులు ఉన్నారు, మరి బహుజనులు ఉన్నారు. ఒక కులం కోసమే కాకుండా యావత్ మన బడుగు బలహీన వర్గాల కోసం మరి ఆ రోజు ఆయన ఆ పోరాటం చేసిండు. కాబట్టి మనం అందరం కూడా ముందుండి మరి ఆయన పోరాట స్ఫూర్తితో మనం అందరం కూడా ముందుకెళ్ళాలి. ఆయన చూపిన బాటలోనే మనము అందరం ఆ కొంతవరకైనా మరి పోరాడగలిగితే అతనికి అతని అతను చేసిన పోరాటం పోరాటం ఫలిస్తుందని ఈ సందర్భంగా నేను కోరడం జరుగుతుంది. మరి.
ప్రజా సంఘం సామాజిక చైతన్య సంఘం నాయకుల సర్దార్ పాపన్న గారి మూడు వందల డెబ్బై నాలుగు సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకా సర్దార్ పాప పాపన్న గారి యొక్క పోరాటాన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం ముందుకు సాగాలని కోరుకుంటాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
జోహార్ సర్దార్ పాపన్నకి, జోహార్ సర్దార్ పాపన్నకి. సాధిద్దాం సర్దార్ పాపన్న ఆశయాలను, సాధిద్దాం సర్దార్ పాపన్న ఆశయాలను. గౌడ కులస్తుల సంఘం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి గౌడ కులస్తుల సంఘము వర్ధిల్లాలి, బహుజన సంఘాలు వర్ధిల్లాలి, బహుజన సంఘాలు వర్ధిల్లాలి, కుల సంఘాల ఐక్యత. మరి ఆయన మరి ఏదైతే ఉమ్మడి వరంగల్ జిల్లా జనగామ, ఇప్పుడున్న జనగామ జిల్లాలో మరి ఖిలాషాపూర్లో మరి ధర్మన్న గౌడు సర్వమ్మ ఒకతనంలోనే తండ్రి చనిపోవడం చేత ఈ కులవృత్తి మనకు ఏదైతే ఉన్నదో ఆ కల్లుగీత మరి పని చేయాలని తండ్రి ఆదేశాల మేరకు ఆ కల్లుగీత పని మీద మరి గడపడం జరుగుతుంది. మరి ఈ క్రమంలోనే అప్పుడున్న మొఘలాల సామ్రాజ్యానికి వ్యతిరేకంగా మరి అప్పుడున్న వాళ్ళు ఈత చెట్లకు పనులు కట్టుడు, ఇంటి పనులు కట్టుడు, ఇవి విపరీతమైన పనులతోటి మరి మొఘల్ సామ్రాజ్యవాదానికి వాళ్లకు వసూలు చేయడానికి వస్తున్న మరి వాళ్ళ దూతలు దూతలు వీళ్ళను జనాలను బాగా విపరీతంగా హింస హింస చేసి ఒక ఆడోళ్ళను అత్యాచారాలు మరి విపరీతమైన మరి వాళ్ళు ఆ ఘోరాలు చేస్తున్న క్రమంలో మరి సర్దారు ఈ పాపన్న గౌడు మరి ఒకనాటి వేళన మరి వాళ్ళు కళ్ళు గీసుకుంటూ అమ్ముకుంటున్న క్రమంలో మరి వాళ్ళు దూతలు ఈ పన్నులు వసూలు చేసుకున్నారు, చెట్ల పన్నులు వసూలు చేస్తున్నారు, ఆ ఇంటి పన్నులు అన్ని రకాల పన్నులు వసూలు చేసి మరి ఈ కళ్ళు కూడా ఉచితంగానే మాకు పోయాలి, మీ దగ్గర ఏదైతే గొర్రెలు, మేకలు, కోడి పుంజులు ఇవన్నీ మాకు ఉచితంగా ఇవ్వాలని వాళ్ళు డిమాండ్ చేయడము, వీళ్ళ మీద ఒత్తిడి చేయడము, ఇవ్వకపోతే కొట్టడము, ఇట్లాంటి అరాచకాలు వాళ్ళు చేస్తున్న క్రమంలో అక్కడున్న అక్కడున్న ఏదైతే ఈ పాపన్న గౌడు స్నేహితులు ఉన్నారో, అరే మీకు పన్నులు కడుతున్నాం కదా, మళ్ళీ ఉచితంగా మీకు కళ్ళు ఎట్లా పోస్తాము అని చెప్పినందుకు ఆ ఆయనను కొట్టడం జరుగుతుంది. కొడితే ఇప్పుడు అప్పుడు పాపన్న గౌడు మరి ఉద్రేకంతో ఇంత అరాచకాలుగా మేము భరించలేము, ఏదో ఒకటి జరగాలని చెప్పి ఆయన దగ్గర ఉన్న కత్తిని తీసి ఆయనను కోసేస్తాడు, చంపడం జరుగుతుంది. మరి దాంతోటే మరి పాపన్నకు మరి ఎనలేని శక్తి వచ్చి బలం వచ్చి పన్నెండు మందితోటి సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని మరి ముప్పై వేల సైన్యాన్ని తయారు చేసి మరి అక్కడ ఉన్న వరంగల్ కోటలు అవన్నీ కూడా వాళ్ళను ఆ యుద్ధంలో ఓడించి మరి రాజ్యాధికారము చేజిక్కించుకున్నాడు. మరి ఇంకా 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 ఈ మొఘలాలు సామ్రాజ్యవాదులు ఇంకా ఇంకా అనేకమైనటువంటి సైన్యాన్ని దించి ఆయనను మరి పట్టుకోవడం జరిగింది. పట్టుకొని హింస చేసి ఆయనను హత్య చేసి ఆయన తలకాయ తీసి అక్కడ మరి ఆ ఇట్లాంటిలో గోడకు వేలాడ కట్టడం జరిగింది. మరి ఎందుకంటే ఇంకా ఇట్లాంటి సమరయోధులు ముందుకు రావద్దు, ప్రశ్నించే తత్వం ముందుకు రావద్దు అని చెప్పి ఒక భయభ్రాంతులు కలిగించడానికి ఆయన తలకాయ తీసి అక్కడ కట్టడం జరిగింది. మరి అట్లాంటి యోధుడిని మనం అందరం కూడా ఇక్కడ ఏదైతే హుజురాబాదు, హుస్నాబాద్ ఈ ప్రాంతంలోనే ఆయన కట్టిన కోటలు ఇంకా ఇప్పటికి ఉన్న ఎల్లమ్మ గుడి ఉన్నది. ఈ ఆయన చరిత్రలు కూడా ముత్తురాజులు చెప్తారు, సార్థకాలు చెప్తా ఉన్నారు. మరి ఇంత చరిత్ర కలిగిన, ఇంత పోరాట స్ఫూర్తి కలిగిన నాయకుడిని మనం మతిమరిచి ఉన్నామంటే మనం ఎటు పోతున్నాం, మరి ఏ ఏ మార్గంలో మనం పయనిస్తున్నాం? మరి ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. బహుజన రాజ్యం కోసము, ఆ బహుజన కులాలను ఐక్యత చేసి మనకు రాజ్యం రావాలని చెప్పి ఆయన కొట్లాడిన వ్యక్తి, అట్లాంటి వ్యక్తిని, అట్లాంటి మహనీయుని మనము మరవకూడదు. పోయిన సంవత్సరం కూడా చేసినాము, మరి ఈ సంవత్సరం కూడా మరి ఘనంగా జరుగుతాం. ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టు చిన్న విగ్రహమైన మంచిదే ఈ మండలంలో ఏర్పాటు చేసుకొని మనం ఆ మనకు ఘనంగా అంటే ఒక ఇట్లా ఏదో దండేసి పోయినాం అన్నట్టు కాదు, మనం మంచిగా ఆ రోజు ఒక పండుగ లెక్క మనం భోజనాలు ఏర్పాటు చేసుకొని టెంట్ ఏర్పాటు చేసుకొని ఆయన చరిత్ర కోసం మనం చెప్పుకోవాలి. ముందు తరాల కోసం, ముందు తరాల భవిష్యత్తు మనం తెలవడం కోసం మనం చెప్పాలి. ఇట్లాంటి మన త్యాగాలను మనం ఆ, మరవకూడదు. కాబట్టి మనము ఇప్పుడు అందరం కూడా మరి చిన్న చిన్న వ్యస వ్యసనాలకు కానీ ప్రలోభాలకు కానీ లొంగి ఒక రాజకీయంగా మనము ఏదో నేను మాట్లాడితే ఏ ఆ రాజకీయ నాయకుడు ఏమంటాడో, ఈ ఎమ్మెల్యే ఏమంటాడో అని ముందుకు రావడం లేదు. ఇట్లా మనం ఎట్లా బానిస బతుకుల నుంచి బయటికి రావాలి. ఇట్లా బానిస బతుకులు ఉండద్దు మనకు ఎప్పటికీ. మనం మన కష్టంతో మనం బతుకుతున్నాం కదా, వాళ్ళు ఇస్తేనే మనం బతుకుతున్నామా? మరి ఒక ఎమ్మెల్యేకి మనం భయపడు, ఇక్కడ మండల నాయకులకు భయపడు, ఇట్లా భయపడు అనేది ఉండద్దు. ప్రశ్నించే తత్వం రావాలి. ఇట్లా ప్రశ్నించే తత్వం రావాలి. వచ్చినప్పుడే మనకు రాజ్యాధికారం వస్తుంది. కాబట్టి మనం ఏదో పక్క చేసిన మాత్రాన్ని అట్లా కూడా రాదు. ప్రశ్నించే తత్వం మన లోపల అందరి లోపల రావాలి. కుల సంఘాలు అన్ని అందరూ కూడా ఐక్యత కావాలి. ఇప్పుడు నాయ బ్రాహ్మణ సంఘం, రజక సంఘం కానీ వీళ్ళందరూ కూడా అందరూ ఒక ఒక తాటి మీదకి వచ్చి మన రాజ్యాధికారం కోసం మనం ప్రశ్నించే తత్వం ఫస్ట్ బానిసత్వం నుంచి మనం బయటికి రావాలి. మనం ఒకరి కింద మనం ఎన్ని రోజులు బానిసత్వం చేస్తాం? పోయినసారి కూడా మనం చెప్పడం జరిగింది, ఈ బానిసత్వాలు మనం విడిచిపెట్టాలి. మనం సొంతగా మనం రావాలి. రాజ్యాధికారంలోకి వచ్చినప్పుడే మనకు వాళ్ళ కలలు, వాళ్ళ యుద్ధ స్ఫూర్తిని మనం నెరవేర్చిన వాళ్ళం అవుతాం, ముందు తరాలకు అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనము ఆ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తూ.
జయంతి వారోత్సవాలు, సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వారోత్సవాలను పురస్కరించుకొని ఇక్కడికి వచ్చిన మన గౌడ సోదరులకు, ప్రజా సంఘాలకు, ఇతర నాయకులకు, పెద్దలకు అందరికీ నమస్కారాలు.
అది వచ్చిన వాళ్ళందరికీ నమస్కారాలు, పాపన్నకు నమస్కారాలు.
ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న జయంతి జరుపుకుంటున్నామంటే ఆ రోజు ఆయన కష్టపడ్డ ఫలితమే ఇవాళ ఆయనకు మనం జయంతి ఉత్సవాలు కానీ వర్ధంతి జరుపుకోవడం జరుగుతుంది. మూడు వందల డెబ్బై నాలుగు సంవత్సరాల క్రితమే ఆయన బహుజన రాజ్యాన్ని తీసుకురావాలని అన్ని కులాలను కలుపుకొని, కుమ్మరి కావచ్చు, కమ్మరి కావచ్చు, అన్ని కులాలను ఏకదాటిగా తీసుకొని సైన్యం తయారు చేసుకొని కొన్ని కోటలను ఆయన ఏలడం జరిగింది. మనం కూడా అన్ని కులాలు, అన్ని ప్రజా సంఘాలు మన మండలం నుంచి అన్ని కలుపుకొని ఇక ముందట మనం ఈ జయంతి ఉత్సవాలు కానీ వర్ధంతి కానీ మనం ఘనంగా జరుపుకోవడానికి మన ప్రజా సంఘాలు ఇక్కడ నుండి నాయకులు, మన గౌడ సంఘం ప్రజాప్రతినిధులు అందరూ సహకరించినట్టయితే ఇక వచ్చే సంవత్సరం వరకు మనం ఘనంగా జరుపుకుందామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
జోహార్ సర్వాయి పాపన్నకు! సాధిద్దాం సర్వాయి పాపన్న ఆశయాలను, సాధిద్దాం సర్వాయి పాపన్న ఆశయాలను. జోహార్ సర్వాయి పాపన్నకు!